ప్రభునందు మరణాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ శుభము కలుగునగాక, శుభము కలుగునగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మీకును మీ ఇంటికిని మీ కలిగినంతటికిని క్షేమమవునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి దేవుడు మనకు దాచి ఉంచినటువంటి మేలులు మనం అనుభవించటానికి ఈ దైవ వర్తమానములు, టీవీ కార్యక్రమాలు దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతున్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మరి అలాగే మరొకసారి మరి దేవుని యొక్క సన్నిధిలో దైవ వర్తమానాలు వినుస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగునుగాక. మీకు ప్రత్యేకమైన వందనాలు. మరి మరొకసారి దానియేలు గ్రంథములో నుండి మనం దైవలేఖనాల్లోంచి ఈ లేఖనాలు మనం తెలుసుకుంటున్నప్పుడు, అతడు మరలా నన్ను ముట్టి బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమగునుగాక, ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను. అతడు నాతో ఇట్లనగా నేను ధైర్యం తెచ్చుకొని, నీవు నన్ను ధైర్యపరిచితివి గనుక మరి నాయగ నయలినవాడా నీవు ఆజ్ఞ ఇమ్మని నేను చెప్పితిని. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకోమని చెప్పిన మాటలు మన జీవితాల్లో ఎంతో భరోసాని మరి కలుగు చేస్తున్నటువంటి ఆ విధానముగా మనం నేర్చుకుంటూ వచ్చాం. మరి ఈరోజు కూడా ఈ లేఖనాల్లో నుంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి దానియేలు గ్రంథం పదో అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చదివితే అక్కడ ఏముందంటే, అతడు అతడి మాటలు నాతో చెప్పగా నేను నా ముఖము నేలకు వంచుకొని మౌనునైతిని. అప్పుడు నరస్వరూపియగు ఒకడు నా పెదవులను ముట్టగా నేను నోరు తెరిచి నా ఎదుట నిలిచి ఉన్న వానితో ఇట్లంటిని, నా ఏలినవాడా, ఈ దర్శనము వలన నాకు వేదన కలిగినందున నా బలము తొలగిపోయెను. నా ఏలినవాని దాసుడనైన నేను నా ఏలినవాని ఎదుట ఎలాగూ మాట్లాడుదును? నా బలము తొలగిపోయెను, ఊపిరి విడువలేక ఉన్నానని చెప్పగా, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభము కలుగునుగాక, శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోమని నాతో చెప్పిన ఈ మాటలు మరి ఎంతో ధైర్యపరుస్తూ ఉన్నాయి, నన్నెంతో ప్రోత్సహిస్తూ ఉన్నాయి, వింటున్నటువంటి మిమ్మల్ని కూడా ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నాయి, ఎంతో బలపరుస్తూ ఉన్నాయి. ఆనాడు దానియేల్ని ధైర్యపరిచిన దేవుడే ఈ రోజున ఈ వాక్యం ద్వారా, ఈ లేఖనాల ద్వారా మిమ్మును కూడా ఎంతో ధైర్యము మరి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నట్లుగా మనం ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధానములో దేవుడు మనకిచ్చినటువంటి ఆ ధైర్యము, ఆ ప్రోత్సాహము, ఆ బలము మరి మనం ఎల్లప్పుడూ కూడా కలిగి దేవునికి మహిమకరంగా జీవించాలని ఆ దేవుడు మనలను కోరుతూ ఉన్నాడు. కనుకనే మనం చూస్తే ఒక రోజున నెపోలియన్ అనేటువంటి ఒక తన నెపోలియన్ అనేటువంటి వాడు తన సైనికులకు ప్రపంచ ప్ర పటాన్ని చూపించి, ఆ ప్రపంచ పటాన్ని చూపిస్తూ చైనా దేశాన్ని చూపిస్తూ, ఇదిగో నిద్రించుచున్న సింహం, దానిని లేపకండి, అది లేచిందంటే ప్రపంచాన్ని వణికిస్తుంది అని చెప్పాడట నెపోలియన్. ప్రపంచ పటాన్ని చూపిస్తూ అందులో చైనా దేశాన్ని చూపిస్తూ, ఇదిగో నిద్రించుచున్న సింహం, దానిని లేపకండి, అది లేచిందంటే ప్రపంచాన్ని వణికిస్తుంది, గడగడలాడిస్తుంది అని చెప్పాడట. అదేవిధంగా సాతానుడు తన అనుసరులకు క్రైస్తవులను చూపిస్తూ, సాతానుడు తన అనుసరులకు క్రైస్తవులను చూపిస్తూ, క్రైస్తవ సంఘాల జోలికి వెళ్ళకండి, అవి నిద్రించుచున్న సింహాలు, అవి నిద్ర లేసినవంటే దాని ముందు పాతాళలోక ద్వారాలు కూడా నిలువనేరవు అన్నాడంట. ఈ మాట ఎంత ప్రోత్సాహాన్ని కలిగిస్తుందో చూడండి. సాతానుడు తన అనుసరులకు క్రైస్తవులను చూపిస్తూ క్రైస్తవ సంఘాలు జోలికి వెళ్ళకండి, అవి నిద్రించుచున్న సింహాలు, అవి నిద్ర లేసినవంటే దాని ముందు పాతాళలోక ద్వారాలు నిలువనేరవు. ఇది ఎంతో నిజమండి, మనం గమనించాలి. ఇది ఎంతో నిజం. క్రైస్తవ్యం కష్టాల్లో పుట్టింది. క్రైస్తవ్యం ఎక్కడ పుట్టిందండి? క్రైస్తవ్యం కష్టాల్లో పుట్టింది, కన్నీటిలో పెరిగింది, త్యాగాలతో మరణాలతో ప్రజ్వలిల్లుతూ వచ్చిందంట. కష్టాల్లో పుట్టి కన్నీటిలో పెరిగి త్యాగాలతో మరణాలతో ప్రజ్వరిల్లుతూ వచ్చింది. గొప్ప భక్తుడు రాశాడు. రాజులను, చక్రవర్తులను, రాజ్యాలను తలకిందులు చేసింది. శిలువ శక్తి ముందు ఏ శక్తి నిలవలేదు అని తేల్చి చెప్పింది. అందుకనే ఈనాడు మరి క్రైస్తవ్యం అనేది ఎంతో మరి శక్తి కలిగినటువంటి భక్తి అని, ఆ భక్తిలో మరి చేస్తున్నటువంటి ప్రజలకు దేవుని యొక్క సహాయము మరి ఎంతో మెండుగా ఉంది అని మనం మరి గమనించి గుర్తించి శిలువ శక్తి ద్వారా మనము మరి అనేక అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తూ దేవునికి మహిమ తెచ్చేవారముగా మనము ఉండాలని మరి దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక మరి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన నాలుగవ వచనం మనం చదివినట్లయితే, దక్షిణ దేశంలో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు, పిడికెడు విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచు పోవుచు విత్తువాడు సంతోషగానము చేయుచు పండ్ల మోసుకుని వత్తురు అని చెప్పి మరి దేవుని యొక్క మరి వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దైవ సాన్నిధ్యంలో దేవుడు మన జీవితాలను ఆశీర్వదించి అద్భుతమైన తన కార్యాలు మన జీవితంలో జరిగించాలి అంటే దానియేలు వలె మనం ఉపవాసం ఉండి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మన కొరకు ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తారని, యెహోవా మనకు మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితలమైతిమి అని మరి లేఖనాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనం దేవుడు చేసేటువంటి మేలులు మనం పొందుకోవాలి అంటే మరి నిజంగా దేవుని యొక్క సన్నిధిలో దానియేలు వలె మనం ప్రార్థించి ప్రభు సన్నిధిలో నశించిపోతున్నటువంటి ప్రజల కొరకు కన్నీరు కార్చి మనం ప్రార్థించే వారముగా మనం ఉండాలి అని మరి దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఎజ్రా గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదివినప్పుడు, చెర నుండి విడుదల నొందిన వారు మొదటి నెల పద్నాలుగవ దినమున పస్కా పండుగ ఆచరించిరి. యాజకులను లేవీయులను తమ్మును తాము పవిత్రపరుచుకుని పవిత్రులైన తరువాత చెరలో నుండి విడుదల నొందిన వారందరి కొరకును తమ బంధువులైన యాజకుల కొరకును తమ కొరకును పస్కా పశువును వధించిరి. కావున చెరలో నుండి విడుదల నొంది తిరిగి వచ్చిన ఇశ్రాయేలీయులను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకై దేశమందుండు అన్యజనులలో అపవిత్రత నుండి తమ్మును తాము ప్రత్యేకించుకొనిన వారందరూ వచ్చి పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆనందముతో ఆచరించిరి. ఎలయనగా ఇశ్రాయేలీయుల దేవుని మందిరపు పని విషయమై మరి వారు వారి చేతులను బలపరుచుటకు యెహోవా అష్షూరు రాజు హృదయమును వారి వైపు తిప్పి వారిని సంతోషింపజేసెను అనే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఉపవాసముతో ప్రార్థించినటువంటి దానియేలు యొక్క ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలకు ఎంతో మేలు కలుగు చేసింది, దీవెన కలుగు చేసింది, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుటకు కారణమైంది.
అలాగనే మరి ఆ చెరలో నుండి వచ్చుటకు ఇక్కడ ఈ ప్రజలు ఎలాగైతే ప్రార్థించారో, భక్తులు ఎలాగైతే ప్రార్థించారో ఆ ప్రార్థనకు మరి మనం చూస్తే యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదివినప్పుడు, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును అనే వాక్యం మనం చూస్తున్నాం. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ళ కాలువల మరి ఆ యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? జనులారా, యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపములలోని వారికి దాన్ని ప్రకటింపుడి. ఇశ్రాయేలును చెదరగొట్టినవాడు మరి వాని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి. యాకోబు వంశస్థులకు విమోచి యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు. వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు అని మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుడే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ పదమూడవ వచనంలో వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విషారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగుజేతును గనుక కన్యకలును యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. క్రొవ్వుతో యాజకులను సంతోషపరిచెదను. నా జనులు నా ఉపకారములను తెలుసుకుని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు అని మరి దేవుని యొక్క లేఖనం చదివిస్తూ ఉంది. కనుకనే దేవుని యొక్క మాటను బట్టి దేవుడు మరి దానియేల్ని బలపరిచినట్లుగా, దేవుడు దానియేల్ని దీవిస్తున్నట్లుగా మరి మనం కూడా దీవించబడి ఆశీర్వదించబడి మరి అద్భుతమైనటువంటి దీవెనలో మనం పొందుకునే వారముగా మనం ఉండాలని దైవ సాన్నిధ్యములో మరి దేవుడు సంఘానికి మరి ఈ మాటలు చెబుతూ ఉన్నారు.
దేవుని యొక్క ప్రజలైనటువంటి వారికి మరొకసారి ఈ మాటలు ద్వారా దేవుడు మరి మెలకువ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో జీవించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దానియేలు వలె ప్రార్థనాపరుడై ఉండాలి. అనుదినము కూడా ముమ్మారు ప్రార్థన చేసిన దానియేలు వలె మరి దేవుని యొక్క సన్నిధానములో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించి మరి విజయాన్ని పొందేవారుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అందుకే దైవ సాన్నిధ్యములో మనం గమనిస్తే అపోస్తుల కార్యము అపోస్తుల కార్యము పన్నెండో అధ్యాయము ఐదో వచనం దగ్గర నుంచి మనం చదివితే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూసారా, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను అని. మరి ఆ విధంగా సంకెళ్ల మధ్యలో బంధించబడినటువంటి పేతురు దగ్గరకు సంఘమంతా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని యొక్క దూత పేతురు దగ్గరకు ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్ల మధ్యలో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్యన నిద్రించుచుండగా, మరి కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాసుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురుని పక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. దేవునికి స్తోత్రం. చూడండి, పేతురు అనేటువంటి సైనికుణ్ణి బంధించి చెరసాలలో వేసినటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చెరసాలలో వేసినటువంటి ఆ యొక్క పేతురు చాలా ధైర్యంగా, నిబ్బరంగా ఆయన మరి ఆ రెండు సంకెళ్ళు లేక రెండు సైనికులు, ఇద్దరు సైనికుల మధ్యన అతడు ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా మరి దేవుడు చూసుకుంటాడు అని ఆయన నిద్రపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అయితే ప్రభు దూత అతని దగ్గరకు వచ్చి నిలిచెను అని అతడున్నటువంటి గదిలో వెలుగు ప్రకాశించింది అని చెప్పి చూస్తున్నాం. పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఎంత అద్భుతమో చూశారా? మరి పేతుర్ని చెరసాలలో ఉన్నటువంటి పేతుర్ని బయటకు తీసుకురావటానికి మరి ప్రభు యొక్క దూత వెళ్ళి మరి అక్కడ చెరసాలలో ఉన్నటువంటి పేతుర్ని బయటకు తీసుకొస్తూ ఉంటే మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనప గవిని వద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. చూసారా? గవుని దగ్గరకు మొదటి కావలి రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనప గవిని వద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని పంపించి పరలోకానికి వెళ్ళిపోయాడు. దేవుడు చేసిన అద్భుతమైన కార్యము చూడండి. చెరసాలలో బంధించబడి ఉన్న పేతురుని విడిపించడానికి మరి సంఘమంతా శక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకములో నుండి దేవుని యొక్క దూత పేతురు ఉన్న గదిలోనికి దిగి వచ్చాడంట. సంఘమంతా శక్తితో ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన పరలోకము చేరితే పరలోకము నుండి దేవుని దూత భూలోకానికి మరి ఆ చెరసాల్లోనికి దిగి వచ్చి పేతురు దగ్గర నిలిచి ఉన్నట్లుగాను, మరి ఆ సంకెళ్ళు మరి వాటంతట అవే ఊడిపోయినట్లుగా, మరి పేతురు లేచినప్పుడు పేతురుని తీసుకుని మరి బయటకు తీసుకొచ్చినట్లుగా మనం ఆ లేఖనంలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ సాన్నిధ్యములో జీవిస్తున్నటువంటి మనము దేవుని కొరకు మరి జీవిస్తే ప్రభు ఎప్పుడూ కూడా వెనువెంటనే ఉండి మన కార్యాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తారు అనటంలో ఏమాత్రము సందేహం లేదు. అందుకనే దానియేల్ని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దానియేలు నువ్వు బహుప్రియుడు గనుక మరి నేను నీ యొద్దకు పంపబడి తిని, నువ్వు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకోమని చెప్పిన మాటను మనం చూస్తూ ఉన్నాం.
ఆ విధంగానే చెరసాలలో ఉన్నటువంటి పేతురు దగ్గరకు దేవుని దూత పంపబడినప్పుడు మరి ఇక్కడ పేతుర్ని కూడా ఆ సంకెళ్ళ మధ్యలో నుంచి విడిపించి మరి బయటకు తీసుకొచ్చినప్పుడు ఇనప గవిని, ఇనప గేట్లు దానంతటవే తెరుచుకున్నాయని చెప్పి ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యాజకుల యొక్క అరికాళ్ళు యోర్దాను నీటిని తాకగానే యోర్దాను నీరు కూడా పాయలైపోయిందని మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగున దేవుని యొక్క సేవకులను మరి దేవుని యొక్క దూత తోడుగా ఉండి తీసుకుని వచ్చినటువంటి వస్తున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బలపరిచి మరి సిద్ధపరిచి మనం నడిపించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు కనుక ఒకటి రాజుల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదివితే, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ అయిన వాడిని కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని మరి ఏలియా ప్రార్థన చేశాడు. అతడు బదరి వృక్షం కింద కూర్చుండి మరి పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతనిని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్లబుడ్డియు కనపడెను. గనుక అతడు భోజనము చేసి తిరిగి మరలా పరుండెను. మరలా పడుకునుంటే అతడు మరలా దేవదూత వచ్చి మరి నీ శక్తికి మించిన, అక్కడ చూడండి ఏడవ వచనంలో, మరి అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతనిని ముట్టి, చూడండి ఇక్కడ కూడా ఏలియా బలహీనుడైపోయిన సందర్భములో, భయపడినటువంటి సందర్భములో, మరి అతని కాళ్ళు నిలబడలేనటువంటి పరిస్థితుల్లో, మరి అతని మోకాళ్లను మరి సడలిపోయినప్పుడు, అతని చేతులు సడలిపోయినప్పుడు, అతని హృదయము తత్తరిల్లుతూ ఉన్నప్పుడు, మరి ఆ ఏలియాను భయపెట్టినటువంటి ఆ పరిస్థితులను బట్టి ఏలియా భయపడుతూ ఉన్నప్పుడు దేవుడు అతనితో చెప్తూ ఉన్నాడు, యెహోవా దూత రెండో మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని మరి అతనితో చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత నలువది రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమైన పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మానవ జీవితంలో అనేక రకాలైనటువంటి భయాలు, భయంకరమైన పరిస్థితులు, వేదనకరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఎదురవుతూ వచ్చినప్పుడు మనిషి హృదయము తత్తరపాటు పడుతుంది. మరి బలహీనపరచబడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మరి దేవుడే దిగివచ్చి తన భక్తులైనటువంటి వారిని, తన ప్రజలైనటువంటి వారిని ఆయన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉన్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వస్తున్నాం. కనుకనే అక్కడ దానియేలును బలపరిచిన దేవుడు ఇక్కడ చెరసాలలో ఉన్నటువంటి సంకెళ్ళ మధ్యలో బంధించబడిన పేతురుని విడిపించిన దేవుడు ఈరోజు మరి నిన్ను నన్ను మన కుటుంబాలను, దేవుడు మనకిచ్చినటువంటి సంఘాలను ఆయన విడిపిస్తూ ధైర్యపరుస్తూ మరి నీకు శుభము కలుగునగాక, శుభము కలుగునగాక అని మరి చెబుతూ ప్రతి విషయంలోనూ కూడా దేవుడే మనలను ధైర్యపరుస్తూ ఉండగా ప్రతి భయము నుండి విడుదల పొంది మనం ధైర్యం తెచ్చుకొని దేవుని నామానికి మహిమార్థంగా మనం జీవించాలని దానియేలు యొక్క జీవితంలో ఎలాంటి మరి ఆ ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిలో నుంచి కూడా ఎలాగైతే ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో జీవించాడో అలాగనే మనం కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తే దేవుడు మనలను, మన కుటుంబాలను, దేవుడు మనకు అప్పగించిన పరిచర్యను దేవుడు ఆశీర్వదించి ఆయన మహిమ కొరకు మరి బలముగా మరి వాడుకుంటారు. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు మరి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు నాయనా. ఇదిగో నీ ప్రియ బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించి దీవించి నాయన అయా దానియేలుకు ఎలాగైతే నాయనా మీరు ధైర్యం ఇచ్చి ప్రోత్సాహాన్నిచ్చి నాయనా బలపరిచి వాడుకుంటూ వచ్చారో అలాగే మేము కూడా నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించి అయ్యా మేము జరగవలసిన కార్యాలన్నిటి కొరకు జయము కొరకు మేము దానియేలు వలె పట్టుదలతో ప్రార్థించి జయం పొందుకునే కృప మీరు మాకు దయచేయండి. అయా చెరలో ఉన్నటువంటి పేతుర్ని విడిపించిన వాడా నాయనా మీకు వందనాలు. భయపడి అయా నాయన బదరి వృక్షం కింద పరుండిన మరి ఏలియాను బలపరిచి నాయన శక్తికి మించిన ప్రయాణంను సిద్ధం చేసి నీ పనిలో బలంగా వాడుకున్నవాడా మమ్మలను కూడా అలాగనే వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోవాలని యేసు నామములో ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.